Hi, good morning aspirants. మనం కోచింగ్ తీసుకుంటున్నాం కదా, తీసుకునేటప్పుడు మనం చేయాల్సిన కొన్ని ముఖ్యమైన విషయాలు ఏంటిదంటే, ఫస్ట్ ఏం చదవాలి సార్, ఎన్ని బుక్స్ చదవాలి సార్ అనే డౌట్ అందరికీ ఉంటుంది. ఇప్పుడు మనం ఏం చదవాలి, ఏం చదవాలంటే మీకు ఒక ఇన్స్టిట్యూట్లో జాయిన్ అవుతారు, ఆ ఇన్స్టిట్యూట్ బుక్స్ చదవండి ఫస్ట్. ఆ ఇన్స్టిట్యూట్ బుక్ చదివి ఆ బుక్లోనే మీరు అప్డేట్స్ చేసుకోండి. సార్ ఎన్ని బుక్స్ చదవాలి, ఎన్ని బుక్స్ చదవాలంటే ఒకటే బుక్ చదవండి. ఒక బుక్ రిఫరెన్స్ కొరకు ఒక స్టాండర్డ్ బుక్స్ పెట్టుకోండి, అంతే. అంతకుమించి మీరు 3-4 బుక్స్ చదవడం వల్ల కన్ఫ్యూజ్ అయిపోతుంది. ప్రిపరేషన్ స్టార్ట్ చేసినప్పుడు ఏమవుతుందంటే, ఫ్రెండ్స్ చెప్పారని, స్టడీ హాల్లో పక్క పొంటి కూర్చున్న అతను చెప్పాడని చెప్పేసి మనం కొత్త కొత్త బుక్స్ కొంటాం. అలా కాకుండా ఫస్ట్ మనం ఒక చూస్ వన్ బుక్, ఆ బుక్ చూస్ చేసుకున్న తర్వాత దాంట్లో మీరు అప్డేట్ చేసుకోవాలి. మీరు దాంట్లో అప్డేట్ చేసుకొని మీరు లేని పాయింట్లన్నీ దాంట్లో యాడ్ చేసుకుంటూ వెళ్ళాలి. దాంతోపాటు ఒకటి స్టాండర్డ్ రిఫరెన్స్ బుక్ ఉండాలి మీకు. ఆ ఒక్క బుక్ను మనం ఎక్కువసార్లు రివిజన్ చేయవచ్చు, దానివల్ల మనకు ఎక్కువ గుర్తుంటుంది. ఎందుకంటే ఒక బుక్ని 10 సార్లు రివిజన్ చేస్తే మనకు ఆ సబ్జెక్ట్ మీద గ్రిప్ వస్తుంది. అంతేగాని 10 బుక్కులు ఒక్కొక్కసారి చదివితే కన్ఫ్యూజన్ తయారవుతుంది. అందుకని మీరు ఒకటే బుక్ చూస్ చేసుకోండి, ఎక్కువసార్లు రివిజన్ చేయండి. మనకి ఇక్కడ కాంపిటీషన్ ఫీల్డ్లో 15 నుంచి 20 సబ్జెక్టులు ఉంటాయి. సో అన్ని సబ్జెక్టులు మనం రివిజన్ చేయాలి కనుక ఒక్కొక్క సబ్జెక్ట్కి మనం 3 నుంచి 4 బుక్స్ అవుతాయి. మొత్తం ఎన్ని బుక్స్ అవుతాయి? 80 బుక్స్ అవుతాయి. సో దానివల్ల మనం రివిజన్ చేయడానికి టైం ఉండదు, చదువుకోవడానికి టైం ఉండదు. కావున తక్కువలో తక్కువ మీరు ఒక్క బుక్ చదవండి, ఒక రిఫరెన్స్ పెట్టుకోండి. మీ ఫ్రెండ్స్ ఏదైనా చెప్పండి, మీ బుక్లో లేకపోతే దాన్ని అప్డేట్ చేసుకోండి. ఎందుకంటే కాంపిటీషన్ ఫీల్డ్లో ఏ బుక్లో నుంచి కూడా 50 to 60% questions అంతకంటే ఎక్కువ రావు. 50 to 60% questions వచ్చినాయి అంటే అదే గొప్ప బుక్, చాలా స్టాండర్డ్ బుక్ అని అర్థం. ఎక్కువ బుక్స్ చదవడం వల్ల మీ ఫోకస్ అనేది ఒకే సబ్జెక్ట్ పైన ఉంటుంది, మీకు నచ్చిన సబ్జెక్ట్ పైన ఉంటుంది. ఆ సబ్జెక్ట్లో మీరు పర్ఫెక్ట్ అవుతారు, దానిలో 80 to 90% scoring చేస్తారు. రిమైనింగ్ సబ్జెక్టులు అనేది మీరు అవాయిడ్ చేస్తారు. మీకు టైం ఉండదు, రివిజన్ చేయడానికి టైం ఉండదు, ఇంట్రెస్ట్ కూడా రాదు. ఎందుకంటే ప్రతి పర్సన్కి 2 or 3 subject పైన మాత్రమే ఇంట్రెస్ట్ ఉంటుంది. ఇప్పుడు అదే మీరు ఒక్కటే సబ్జెక్ట్ని 3-4 బుక్స్ చదవడం వల్ల మీరు ఆ సబ్జెక్ట్లో ఎక్స్పర్ట్ అవుతారు, కానీ మీకు జాబ్ మాత్రం రాదు. ఎందుకంటే జాబ్ రావాలంటే ప్రతి సబ్జెక్ట్లో యావరేజ్ స్కోర్ చేసుకుంటూ పోతే 60% మార్క్స్ వస్తాయి. సో దానివల్ల జాబ్ వస్తుంది. అంతేగాని ఒక సబ్జెక్ట్లో 90% స్కోర్ చేసి ఇంకో సబ్జెక్ట్లో 10% స్కోర్ చేస్తే మీకు ఎలాంటి జాబ్ రాదు. సో ఒకటే బుక్ చదవండి, ఒక బుక్ రిఫరెన్స్ పెట్టుకోండి, అప్డేట్స్ ఉంటే మీ ఓన్ నోట్స్లో అప్డేట్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో ఏ బుక్స్ చదవాలి, ఏ బుక్స్ స్టాండర్డ్ ఉంటాయి అంటే నేను ప్రిపేర్ అయినప్పుడు ఏ ఏ బుక్స్ ఫాలో అయ్యానో మీకు నెక్స్ట్ వీడియోలో చెప్తా. కాంపిటీషన్ ఫీల్డ్లోకి వచ్చినాక మనకు నోట్ మేకింగ్ అనేది ఒక హ్యాబిట్ లాగా అలవాటు కావాలి. ఎందుకంటే ఈరోజు మనం ఒక సబ్జెక్ట్ చదవడానికి 20 to 30 days పడుతుంది. అదే మీరు ఒక్కసారి నోట్ మేకింగ్ చేసుకుంటే ఎగ్జామ్ ముంగట రివిజన్ చేయడానికి 1 or 2 days అవుతుంది. సో ఎగ్జామ్ ముంగట మనకు టైం అనేది చాలా ఇంపార్టెంట్ కనుక ఈరోజు ఓపికగా మీరు నోట్ మేకింగ్ చేసుకోవాలి. నోట్ మేకింగ్ ఎలా చేసుకోవాలి సార్? ఫస్ట్ మీరు ఏం చేయాలంటే ఒక బుక్ని మీరు చదవాలి. చదవడం వల్ల ఏమవుతుందంటే మీకు తెలిసిన దాని నుంచి తెలియని నేర్చుకోండి, అంటే నోన్ టు అన్నోన్. దానివల్ల ఏమవుతుందంటే ఆ బుక్లో ఏమేమి ఉంది, మనకు ఏమేమి మ్యాటర్ నోట్ మేకింగ్ చేసుకోవాలని అండర్లైన్ చేసుకోండి. ఆ తర్వాత రెండో రివిజన్ చేసేటప్పుడు మీరు నోట్ మేకింగ్ చేసుకోండి. రెండోసారి చదివేటప్పుడు నోట్ మేకింగ్ చేసుకోవడం వల్ల యూజ్ ఏంటంటే అనవసరమైన విషయాలు మనం నోట్ మేకింగ్ చేసుకోము. ఎందుకంటే మనం ఇంపార్టెంట్ అండర్లైన్ చేసుకుంటాం కదా, అండర్లైన్ చేసుకోవడం వల్ల మనం అదే నోట్ మేకింగ్ చేసుకుంటాం. ఇంకొకటి, మన నోట్ మేకింగ్ అనేది మళ్ళీ నోట్స్ రాయడం కాదు, ఉన్న దాన్ని చిన్నగా రాయడం. అంటే మనం ఈ వర్డ్స్ ఏవైతే చదువుతామో అది చదివితే మనం ఇంతకుముందు చదివిన టాపిక్ మొత్తం కవర్ అయ్యేటట్టు ఉండాలి. నోట్ మేకింగ్లో కేవలం ఇంపార్టెంట్ పాయింట్స్ మాత్రమే రాయాలి. ఇలా మీరు నోట్ మేకింగ్ చేసుకోవడం వల్ల మీకు చాలా యూస్ఫుల్గా ఉంటుంది. ఇక్కడ ముఖ్యమైన విషయం ఏమిటంటే నోట్ మేకింగ్ చేసుకోవాలంటే మీ అందరికీ చాలా ఓపిక ఉండాలి. ఒక్కసారి నోట్ మేకింగ్ చేసుకోవడానికి చాలా టైం తీసుకుంటుంది. కానీ ఒక్కసారి నోట్ మేకింగ్ చేసుకుంటే మీరు ఎగ్జామ్ ముంగట ఆ సబ్జెక్ట్ రివిజన్ చేయడానికి 1 or 2 డేస్లో అయిపోతుంది. ఈరోజు 30 డేస్ పడుతుంది కావచ్చు, కానీ ఎగ్జామ్ ముంగట 3 డేస్లో అయిపోతుంది. 10 సార్లు చదవడం కన్నా ఒక్కసారి రాయడం మిన్న. అందుకని మీరు రాయడం వల్ల మీ ఫోకస్, మీ ఇంట్రెస్ట్, మీ హ్యాండ్, మీ బాడీ, మీ మైండ్ అన్నీ అక్కడ ప్రజెంట్ ఉంటుంది. సో ఆ టాపిక్ని మీరు చాలా ఫోకస్గా చదువుతారు, దానివల్ల మీకు ఎక్కువ గుర్తుంటుంది. నోట్ మేకింగ్ చేసుకునేటప్పుడు అప్డేట్ కొరకు సైడ్కు కొంచెం స్పేస్ వదిలేయండి. ఎందుకంటే మనకు అప్డేట్ చేసుకోవడం కొరకు కానీ లేదా అడిషనల్ ఇన్ఫర్మేషన్ రాయడం కొరకు కానీ మనకు అది పనికి వస్తుంది. సార్ నాకు నోట్ మేకింగ్ చేసుకునే ఓపిక లేదు అన్నారు అనుకో, అలాంటి వాళ్ళు ఏం చేయాలంటే ఒక బుక్ తీసుకోండి. ఆ బుక్ తీసుకొని మీరు ఫస్ట్ పెన్సిల్తోని ఇంపార్టెంట్ పాయింట్స్ అండర్లైన్ చేసుకోండి. సెకండ్ రివిజన్ ఏం చేస్తారంటే దాన్ని పెన్తో అండర్లైన్ చేసుకోండి. మళ్ళీ థర్డ్ టైం ఏం చేస్తారంటే రెడ్ పెన్ తోటి సైడ్కి ఒక బాక్స్ వేసుకోండి, దాంట్లో అప్డేట్స్ రాసుకోండి. ఎందుకంటే ఇది టైం లేని వారి కొరకు. కానీ ఖచ్చితంగా నోట్ మేకింగ్ చేసుకుంటే 100% జాబ్ వస్తుంది. ఎందుకంటే ఎగ్జామ్ ముంగట 1 మంత్ రివిజన్ చేయాలి కదా, తక్కువ టైంలో ఎక్కువ రివిజన్ ఎవరైతే చేస్తారో వారికి ఎక్కువ మార్క్స్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. మనం ఇంతకుముందు నోట్ మేకింగ్ గురించి తెలుసుకున్నాం. ఆ నోట్ మేకింగ్లో మనం ఏం చెప్పినాం, ఫస్ట్ రీడ్ చేయమన్నాం. రీడ్ అంటే ఏంది? మనకు తెలిసిన దాని నుంచి తెలియని తెలుసుకోవడం, Reading అయిపోతుంది. దానివల్ల ఏమవుతుందంటే ఆ సబ్జెక్ట్లో ఏమేమి ఉంది, ఎక్కడెక్కడ ఏ ఏ టాపిక్ ఉందో తెలుస్తుంది. నెక్స్ట్ ఏం చేయమన్నా? నోట్ మేకింగ్ చేయమన్నా. నోట్ మేకింగ్ మీకు ఎక్కడవుతుంది? సెకండ్ రివిజన్లో. ఫస్ట్ రీడ్ చేసినాం, సెకండ్ రీడింగ్లో ఏం చేస్తావు? నోట్ మేకింగ్ చేస్తావు. అదే నీకు రిపీట్ అవుతుంది. దాంట్లో నీకు ఏమవుతుంది? అక్కడ ఇంపార్టెంట్ టాపిక్స్ ఏందో తెలుస్తుంది. రిపీట్లో మనకు నోట్ మేకింగ్ చేసుకున్నాం కదా, నోట్ మేకింగ్ చేసేటప్పుడు మీరు ఏం చేస్తారు తెలుసా? అనవసరంగా నార్మల్గా నోట్ మేకింగ్ చేస్తారు. అట్లా కాకుండా నోట్ మేకింగ్ చేసేటప్పుడు గుర్తుంచుకోవాల్సిన కొన్ని విషయాలు ఏంటంటే, ఫస్ట్ మీరు ఆ టాపిక్ క్లియర్గా చదవాలి, క్లారిటీగా చదవాలి, క్వాలిటీగా చదవాలి, డిఫరెంట్గా అంటే ఒక రెండు టాపిక్స్ ఉన్నాయి అనుకో, ఆ టాపిక్స్ డిఫరెన్స్ తెలుసుకుంటూ చదవాలి, ఆ రెండు టాపిక్లు కంపారిజన్ చేసుకుంటూ చదవాలి. దానివల్ల ఏమవుతుందంటే మీకు నెక్స్ట్ టైం వేరే టాపిక్ ఎక్కడ నచ్చినా కూడా మీకు ఈజీగా గుర్తుంటుంది. ఇప్పుడు నోట్ మేకింగ్ అయిపోయింది. ఇప్పుడు మీరు ఏం చేయాలి? రివైజ్ చేయాలి. రివైజ్ అంటే అందరూ ఏం చేస్తారంటే మళ్ళీ ఫస్ట్ నుంచి మొత్తం చదువుతారు. అట్లా కాదు, మనం నోట్ మేకింగ్ ఏదైతే చేసుకున్నామో దాంట్లో ఇంపార్టెంట్ పాయింట్స్ రాసుకుంటాం. ఆ ఇంపార్టెంట్ పాయింట్స్ మాత్రమే చదవాలి. ఒక్కసారి నువ్వు ఆ ఇంపార్టెంట్ పాయింట్స్ చదివితే నీకు సబ్జెక్ట్ మొత్తం, ఆ టాపిక్ మొత్తం గుర్తుండాలి. రివైజ్లో మనము ఎన్నిసార్లు ఎక్కువ అయితే రివైజ్ చేస్తామో మనకు అంతా గుర్తుంటుంది. సో దానివల్ల ఎగ్జామ్లో మనకు కన్ఫ్యూజన్ అనేది చాలా తక్కువ ఉంటుంది. నోట్, ఇక్కడ ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే ఫైనల్ ఎగ్జామ్కి ఒక 2 నెలల ముందు మీరు మీ ఓన్ టైం టేబుల్ ప్రిపేర్ చేసుకోండి. అంటే ఏ సబ్జెక్ట్లో మీరు వీక్ ఉన్నారు, ఏ సబ్జెక్ట్లో మీరు స్ట్రాంగ్ ఉన్నారు, ఏ సబ్జెక్ట్ని ఎక్కువ రివైజ్ చేయాలి, ఏ సబ్జెక్ట్ని తక్కువ రివైజ్ చేయాలి, ఏ సబ్జెక్టు స్కోరింగ్ సబ్జెక్టు, ఏ సబ్జెక్టు అన్స్కోరింగ్ సబ్జెక్టు, ఏ సబ్జెక్ట్ను అప్డేట్ చేసుకుంటూ రివైజ్ చేయాలనో ఇవన్నీ గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు బుక్ సెలెక్షన్ అయిపోయింది, నోట్ మేకింగ్ అయిపోయింది, దాన్ని ఎలా చదవాలో తెలిసింది. ఇప్పుడు మీరు ప్రిపరేషన్లో ఉన్నారు, కంటిన్యూగా కోచింగ్కి వెళ్తున్నారు. సార్ నేను ఇన్స్టిట్యూట్లో పెట్టి ఎగ్జామ్స్ రాయాలా వద్దా అని ఒక డౌట్ వస్తుంది మీకు. ఇప్పుడు మీరు ఎగ్జామ్ రాయాలా వద్దా అంటే ఎగ్జామ్ రాయండి, ప్రతిరోజు ఎగ్జామ్ రాయండి. మీరు ఒక టాపిక్ని చదివిన తర్వాత ఎగ్జామ్ రాయండి. దానివల్ల ఏమవుతుందంటే మీకు కాన్ఫిడెన్స్ బిల్డ్ అవుతుంది. మరి చదవని టాపిక్ ఎలా సార్? మీరు ఆ టాపిక్ చదవకుండా కూడా ఎగ్జామ్ రాయండి. ఎందుకంటే మనకి ఎగ్జామ్లో కొన్ని క్వశ్చన్స్ వస్తాయి, మనం చదవని క్వశ్చన్స్, వాటిని ఎలా డీల్ చేయాలో మనకు తెలుస్తుంది. ఎగ్జామ్ని ఫైనల్ ఎగ్జామ్ లాగా ట్రీట్ చేసి రాయండి. ప్రతి ఎగ్జామ్ గుర్తుపెట్టుకోండి, మళ్ళీ నొక్కి నొక్కి చెప్తున్నా, ప్రతి ఎగ్జామ్ని ఫైనల్ ఎగ్జామ్ లాగా రాయండి. ఎందుకంటే ఎగ్జామ్ టైంలో ఉన్న కన్ఫ్యూజన్, టైం మేనేజ్మెంట్, ఆ రోజు ఉండే టెన్షన్, అవన్నీ మీరు ఇప్పుడే పడండి. ఈ ఎగ్జామ్లో పడిందనుకో, ఇప్పుడే మిస్టేక్స్ చేస్తే మీకు ఫైనల్ ఎగ్జామ్లో తక్కువ మిస్టేక్స్ చేస్తారు. ఎందుకంటే టెన్షన్లో మనం తెలిసిన క్వశ్చన్ చాలా తప్పు చేస్తాం. మీ పక్క ఊర్లో జాబ్ రాని వాళ్ళని అడగండి, అన్నా నీకు జాబ్ ఎందుకు రాలేదు, తమ్ముడు నేను తెలిసిన 10 క్వశ్చన్లు తప్పు చేసినా అంటాడు. ఎందుకు తప్పు చేసిండు? ఎగ్జామ్ రాయకపోవడం వల్ల, టెన్షన్ పడడం వల్ల. మీరు అలాంటి టెన్షన్ పడకండి. ఎగ్జామ్ రాయడం వల్ల ఎగ్జామ్ రోజు మైండ్ సెట్ తెలుస్తుంది, టైం మేనేజ్మెంట్ తెలుస్తుంది, మీరు చేసే మిస్టేకులు తెలుస్తాయి, ఏ ఏరియాలకి వెళ్ళి క్వశ్చన్స్ అడుగుతున్నారు, ఏ ఏరియా మీద ఫోకస్ చేయాలి, మీరు ఏ ఏరియాలో వీక్ ఉన్నారు, అంటే ఏ సబ్జెక్ట్లో వీక్ ఉన్నారని తెలుస్తుంది. ఎగ్జామ్ రాయడం వల్ల మీకు 2 టైమ్స్ రివిజన్ అవుతుంది. ఒకటి ఎగ్జామ్ రాసినప్పుడు మీరు ఆలోచిస్తారు కనుక అదొక రివిజన్, ఎగ్జామ్ రాసిన తర్వాత ఫ్యాకల్టీ మీకు ఎక్స్ప్లెనేషన్ చేస్తారు, అది ఒక రివిజన్. దీనివల్ల మీరు కోచింగ్ తీసుకుంటేనే 3 రివిజన్ చేయవచ్చు. కానీ మీరు ఇక్కడ చేసే మిస్టేక్ ఏంటంటే ఏదో ఇన్స్టిట్యూట్ వాళ్ళు ఎగ్జామ్ పెడుతున్నారా రాస్తున్నామా, అట్లాంటి ఎగ్జామ్స్ రాయకండి, అసలే రాయకండి. మీరు ఎగ్జామ్ రాయాలనుకుంటే ఖచ్చితంగా 100% ఫోకస్ పెట్టి ఆ రోజు రాయండి ఎగ్జామ్, లేకపోతే ఎగ్జామ్ రాయకండి. ఎగ్జామ్ రాసేటప్పుడు కొందరు స్టూడెంట్స్ ఏం చేస్తారంటే 200 మార్క్స్కి ఎగ్జామ్ పెట్టిందనుకో 50 మార్క్స్ 60 మార్క్స్ వస్తున్నాయి సార్, నాకు ఎగ్జామ్ రాస్తే టెన్షన్ అవుతుంది సార్ అని చెప్పి ఎగ్జామ్స్ రాయడం బంద్ చేస్తారు. మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, ఈ ఎగ్జామ్లో వచ్చిన క్వశ్చన్స్ మీకు ఫైనల్ ఎగ్జామ్లో వస్తాయా? రావు. మరి ఎగ్జామ్ ఎందుకు రాస్తున్నా? నేను ఇప్పటివరకు మీకు చెప్పినా కదా, అందుకొరకు ఎగ్జామ్ రాయండి. ఈ ఎగ్జామ్ మార్క్స్ కానీ క్వశ్చన్స్ కానీ మీకు నథింగ్. మీరు డైలీ డైలీ ఇంప్రూవ్ అవుతున్నారా, మీరు ఏ సబ్జెక్ట్లో వీక్ ఉన్నారు అని తెలుసుకోవడం కొరకు ఎగ్జామ్ రాయండి. అంతేగాని తక్కువ మార్క్స్ వస్తున్నాయని చెప్పేసి ఎగ్జామ్ రాయకుండా ఉండకండి. ఖచ్చితంగా ఎగ్జామ్ రాయండి, డైలీ డైలీ ఇంప్రూవ్ కండి. Thank you for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం.